Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే సిటీ సెంటర్లో మెయిన్ కమర్షియల్ ఏరియాలో కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో ల్యాండ్ కాస్ట్గానే వచ్చింది, బిల్డింగ్ అయితే ఉంది. సో ఆ బిల్డింగ్ మీరు వాడుకోవాలా లేదా మొత్తం డిమాలిషన్ చేసుకుని కట్టుకోవాలనేది మీ ఇష్టం అనమాట. సో ప్రాపర్టీ అయితే మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ అండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే కనీసం తక్కువలో తక్కువ యాభై లక్షల రూపాయల ప్రాఫిట్కి అయితే ఈ ప్రాపర్టీ మనకు వస్తుంది. ఒక్కసారి ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ కమర్షియల్ ఏరియాలోనండి. సో ఇది గుంటూరు సిటీ మెయిన్ సెంటర్స్కి, అదేవిధంగా బస్ స్టాండ్ రైల్వే స్టేషన్కి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే వస్తుందండి. Guntur to Sattenapalli main road అనమాట. సో ఇది పట్నం బజార్ అండి. సో ఇక్కడ గోల్డ్ షాప్స్ అనేది ఫేమస్ అనమాట. సో ఇక్కడంతా కూడా గోల్డ్ వర్కింగ్ అంతా కూడా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా గోల్డ్ షాప్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయండి. సో ఈ పట్నం బజార్ ఏరియాలో వెజిటేబుల్ మార్కెట్కి చాలా దగ్గరలో ఈ కమర్షియల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ తక్కువలో తక్కువ ఎనభై వేల రూపాయల పైన నడుస్తుందండి. ఇప్పుడు మనకి రెండు వందల యాభై ఐదు గజాలు అంటే ఆల్మోస్ట్ రెండు కోట్ల పది లక్షల రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ అనమాట. ఒక కోటి ముప్పై లక్షల రూపాయలకైతే సేల్కి వచ్చిందండి. ఓన్లీ ల్యాండ్ కాస్ట్ మాత్రమే చెప్తున్నానండి. ఇందులో మనకి బిల్డింగ్ కూడా ఉంది. సో ఆ బిల్డింగ్ అనేది ఓల్డ్ బిల్డింగు. ఆ బిల్డింగ్ పనిచేస్తుందా లేదా అనేది మీ ఇష్టాన్ని బట్టి మీరు కావాలనుకుంటే రెనోవేషన్ చేయించుకుంటారా లేదా మొత్తం డిమాలిషన్ చేస్తారా అనేది మీ ఇష్టం అండి. అయితే దీనికి కొంత వీధిపోటు కూడా ఉంది, అది కూడా మీరు గమనించండి. మనం అది తీసుకోవచ్చు కావాలనుకుంటే. సో వాస్తుపరంగా మీకు అంతా కూడా ఓకే అనుకుంటే ఈ ప్రాపర్టీని తీసుకోండి. మంచి కమర్షియల్ ఏరియా కాబట్టి మీకు ఇది ఫ్యూచర్లో కూడా మంచి గ్రోత్ ఉండే ప్రాపర్టీ అనమాట. సో రెంట్కి ఇచ్చుకుంటే మంచి రెంట్స్ కూడా వస్తాయండి. సో ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో ఈ రెండు బిల్డింగ్స్ కలిపి మనకి ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. ఎందుకంటే గుంటూరు సిటీ కమర్షియల్ ఏరియా అండి ఇది. సో గుంటూరు సిటీలో పట్నం బజార్ ఏరియా అంటే తెలియని వాళ్ళు ఉంటారనమాట, అంత ఫేమస్ అండి ఇది. సో చూస్తున్నారు కదా, ఇందులో బిల్డింగ్ అయితే old building, almost thirty to forty years old building అండి. అయినా కూడా మనకి స్ట్రక్చర్ బాగానే ఉంది కాబట్టి యాజ్టీస్గా మనం కొంత రెనోవేషన్ వర్క్ చేయించుకొని రన్నింగ్ చేసుకోవచ్చు. లేదంటే కనుక ఒక మంచి కమర్షియల్ కాంప్లెక్స్ లాగా కట్టుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. దీనికి మనకి ట్వెల్వ్ ఫీట్ వే అయితే వస్తుందండి. సౌత్ ఫేసింగ్లో ఉంటుంది, ట్వెల్వ్ ఫీట్ వే ఉంటుంది. సో ఇది సొందులో అన్నీ కూడా షాప్సే ఉంటాయండి, కమర్షియల్ షాప్సే ఉంటాయి ఇప్పటికీ. అదేవిధంగా ఫ్యూచర్ కూడా మనకి గ్రోత్ పరంగా కూడా బాగుంటుంది. రెంటల్ ప్రాపర్టీ కావాలన్నా, లేదా ఒక ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలన్నా, లేదా మాకు ఒక గోడం పర్పస్గా ప్రాపర్టీ కావాలన్నా కూడా ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని ఒకసారి లైవ్లో విజిట్ చేయండి. ఇందులో మనం చిన్న విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కోటి ముప్పై లక్షల రూపాయలు అనేది బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. సో కాంపిటీషన్ ఎవరో లేకపోతే కనుక కోటి ముప్పై రెండు లక్షల రూపాయలుగా రావచ్చు, లేదా కోటి ముప్పై ఐదు లక్షలు కావచ్చు, లేదా కోటి నలభై లక్షలు అని కావచ్చు అండి. సో ఈ వాల్యూ అనేది టోటల్గా ఇందులో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇంక్రీజ్ అవుతూ ఉంటుందండి. సో లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయండి. మీరు అనుకునే ప్రైజ్లో వస్తే ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఉండండి, లేదంటే కనుక మీరు డ్రాప్ అయిపోవచ్చు. ఎటువంటి ఇబ్బంది ఉండదు, మీరు కట్టిన అమౌంట్ అనేది రిటర్న్ వచ్చేస్తుంది. సో ఆక్షన్ ప్రొసీజర్ కోసం, మిగతా వివరాల కోసం తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ గుంటూరు సంబంధించిన మాత్రం ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడ, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, గుంటూరు ఈ విధంగా మూడు కమర్షియల్ ఏరియాలో కూడా ప్రాపర్టీస్ అయితే డీల్ చేస్తామండి. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.